Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. అలానే హైప్ అనే ఆప్షన్ కూడా వచ్చిందండి. ప్లీజ్ హైప్ మీద నొక్కి నాకు పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. స్టోరీ కూడా ఎండింగ్కి వచ్చేసింది. మీరు అలా పాయింట్స్ ఇస్తే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ అవుతుంది. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి.
ఇక రుద్రనేత్రుడు స్టోరీ లోపలికి వెళ్ళిపోదాం. రుద్ర యష్మిని చూసి భయపడుతున్నాడు అని గమనించిన దాక్షాయిని కార్తీక్ని పిలిచి త్వరగా కార్ స్టార్ట్ చెయ్యమని చెప్పింది. సిచ్యువేషన్ అర్థం చేసుకున్న కార్తీక్ వెంటనే బయటకు వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు. రుద్ర యష్మిని తన రెండు చేతులతో ఎత్తుకుని కార్ వరకు తీసుకుని వచ్చి కారులో కూర్చోబెట్టాడు. అమ్మా, యష్మికి ఏం కాదు కదా అని ఆ క్షణంలో తను కూడా భయంగా తల్లిని అడిగాడు రుద్ర. ఏం కాదు రుద్ర, హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నాం కదా, తను సేఫ్గా ఉంటుంది, అలానే బేబీ కూడా సేఫ్గా బయటకు వస్తుంది అని రుద్రకి ధైర్యం చెబుతూనే ఒకవైపు యష్మి నీకేమీ కాదమ్మా, కొంచెం ఓర్చుకో, త్వరగా హాస్పిటల్కి వెళ్ళిపోతున్నాం కదా, ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది, ఏమీ అవదు, డెలివరీ సేఫ్గా జరుగుతుంది అని చెప్పి వాళ్ళిద్దరికీ ధైర్యం చెప్పింది దాక్షాయిని. ఫస్ట్ టైం యష్మి ఏ విధంగా నొప్పులు పడింది అనేది కూడా రుద్ర రుద్రనేత్రుడిగా మారి తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉండటంతో చూడలేదు. అప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఇప్పుడు కళ్ళ ముందు తన భార్య నొప్పులకి అల్లాడుతూ ఏడుస్తూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే అవన్నీ తన కళ్ళతో కల్లారా ఇప్పుడు చూస్తుంటే మాత్రం రుద్ర తట్టుకోలేకపోతున్నాడు. యష్మి కూడా నొప్పి ఎక్కువగా వస్తూ ఉండటంతో అమ్మ నొప్పి అంటూ అటూ ఇటూ మెలికలు తిరుగుతూనే ఉంటుంది. రుద్ర యష్మి చేతిని గట్టిగా పట్టుకున్నాడు. దాక్షాయిని, హాస్పిటల్కి వచ్చేసాం యష్మి, అయిపోయింది, వెంటనే వచ్చేసాం, ఏం కాదు, నీకేమీ కాదు, సేఫ్గానే మనం ఇంటికి మరలా తిరిగి వస్తాం, డెలివరీస్ నార్మల్గా అయిపోతుంది అని యష్మితో అన్నది. కరెక్ట్గా 10:10 నిమిషాల్లో వాళ్ళని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు కార్తీక్. దాక్షాయిని ముందుగానే హాస్పిటల్కి ఫోన్ చేసి డాక్టర్కి ఇన్ఫామ్ చేయటంతో డాక్టర్ కూడా ఉదయాన్నే హాస్పిటల్కి వచ్చింది, సిచ్యువేషన్ని అర్థం చేసుకొని. అలా యష్మిని హాస్పిటల్లో స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టిన మరుక్షణం లేబర్ వార్డుకి తీసుకొని వెళ్ళారు. కానీ యష్మికి నార్మల్ డెలివరీ జరుగుతుంది లేదు అనేది మాత్రం వాళ్ళకు తెలియలేదు. అలా నార్మల్ డెలివరీ చేయటానికి ట్రై చేశారు. కానీ యష్మి కష్టపడుతుంది, నార్మల్ డెలివరీ జరిగే ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి అని అర్థమై ఆపరేషన్ థియేటర్కి రుద్ర పర్మిషన్తోనే తీసుకుని వెళ్ళారు.
అక్కడ ఆపరేషన్ థియేటర్లోనికి వెళ్ళిన 5 నిమిషాల్లోనే బేబీని బయటకు తీసేశారు. బేబీ ఏడుపు బయటికి క్లియర్గా వినిపించడంతో అప్పటి వరకు టెన్షన్తో ఫేస్కి చెమటలు పడుతుంటే అవి తుడుచుకోవటం కూడా మరిచిపోయి అటూ ఇటూ తిరుగుతూ యష్మికి బేబీకి ఇద్దరికి ఏమీ కాకూడదు, ఇద్దరు సేఫ్గా తిరిగి రావాలి అని అనుకుంటూ గుండెని చేతుల్లో పట్టుకున్నట్లుగా ఉన్న రుద్ర బేబీ వేడుపు వినిపించటంతో అప్పుడు కాస్త తనకు టెన్షన్ తగ్గింది. కానీ లోపల యష్మికి ఎలా ఉంది, తను సేఫ్గానే ఉందా లేదా అన్న టెన్షన్ మాత్రం అతడిలో ఇంకా అలానే ఉంది, పూర్తిగా పోలేదు. డాక్టర్ బేబీని బయటకు తీసుకుని వచ్చి ఆడపిల్ల పుట్టింది అని చెప్పింది. ఆ మాట తన చెవిన పడిన మరుక్షణం తీయటి అమృతం తన నోట్లో పడ్డ ఫీలింగ్. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. తన బేబీని తన చేతిలోనికి తీసుకున్నాడు. తన చేతులు ఇంకా వణుకుతూనే ఉన్నాయి. కానీ తన కూతురు తన కళ్ళ ముందు ఉంది అని చాలా ఆనందంగా ఫీల్ అయ్యాడు. అలా ఒక్క క్షణం తన కూతురుని చూసి ఆ తర్వాత తన కూతురుని దాక్షాయిని చేతుల్లో పెట్టి యష్మి దగ్గరకు వచ్చి, ఇప్పుడు అంతా బాగానే ఉంది కదా, నీకు ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని అడిగాడు. ప్రాబ్లం ఏమీ లేదు అని కళ్ళు ఆర్పి పడుకుంది యష్మి. ఏమైంది డాక్టర్, తను అలా కళ్ళు మూసుకుంటుంది, నేను అడిగిన దానికి ఎటువంటి సమాధానం చెప్పటం లేదు అని భయంగా డాక్టర్ని అడిగాడు రుద్ర. ఆమెకు ప్రాబ్లం ఏమీ లేదు, అనస్థిషియా ఇచ్చాం కదా, అలానే ఉంటుంది. 30 నిమిషాల్లో తను స్పృహలోనికి వస్తుంది. అప్పటికీ నార్మల్ వార్డులోనికి షిఫ్ట్ చేస్తాం, మీరేమీ కంగారు పడద్దు, ఇవన్నీ కూడా లేడీస్కి నార్మల్గానే జరుగుతూనే ఉంటాయి అని డాక్టర్ చెప్పటంతో అప్పుడు రుద్ర గుండెల్లో ఉండే ఆ భయం, టెన్షన్ కూడా పూర్తిగా తగ్గిపోయింది. ఉదయాన్నే కరెక్ట్గా 5 గంటలకే యష్మికి నొప్పులు రావటం, హాస్పిటల్కి తీసుకుని రావటం, ఆపరేషన్ చేయటం ఇదంతా కూడా ఒక గంటలోనే జరగటంతో 6 గంటల కల్లా బేబీ బయటికి రావటం కూడా జరిగిపోయింది. అప్పుడు దాక్షాయిని కూడా కాస్త రిలీఫ్గా అనిపించటం, ఎటువంటి ప్రాబ్లం ప్రమాదం జరగకుండా అన్నీ కూడా సేఫ్గా జరగటంతో రేవంత్, రేవతి, సాత్విక, నేత్ర అలానే రమ్య, సంధ్య అందరికీ కూడా ఫోన్ చేసి యష్మికి డెలివరీ అయ్యింది, పాప పుట్టింది అనే విషయాన్ని చెప్పింది. ఆ మాట విన్న అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి యష్మికి పుట్టిన కూతుర్ని చూడటానికి హాస్పిటల్కి వచ్చారు. హాస్పిటల్కి వచ్చిన వెంటనే రేవతి తనకు మనవరాలు పుట్టింది అని హ్యాపీగా ఫీల్ అయి మనవరాలని ఒక్క క్షణం చూసి ఆ వెంటనే యష్మి గురించి అడిగింది. యష్మికి ఏమీ కాలేదు, బాగానే ఉంది అని చెప్పటంతో అప్పుడు ఆమె తల్లి మనసు కుదుట పడింది.
యష్మికి నొప్పులు మొదలవటంతో యశ్వంత్ కూడా చాలా భయపడిపోయాడు. తన తల్లి అలా ఎందుకు ఏడుస్తుందో, ఎందుకు అరుస్తుందో కూడా తెలియని సిచ్యువేషన్, అదంతా కూడా అర్థం చేసుకోలేని వయసు. అందుకే యశ్వంత్ని గంగకి అప్పగించేశారు. హాస్పిటల్కి తీసుకొని వెళ్తే అక్కడ ఏ విషయం అనేది నీకు ఫోన్ చేసి చెప్తాను, అప్పుడు నువ్వు బాబుని తీసుకొని రా, అప్పటి వరకు జాగ్రత్తగా చూసుకో. ఇప్పుడు ఈ టైంలో యష్మి ఇలా ఉన్నప్పుడు బాబుని కూడా తీసుకొని వెళ్తే యశ్వంత్ కూడా యష్మిని చూసి భయపడుతూ ఉంటాడు అని గంగకు సిచ్యువేషన్ చెప్పి దాక్షాయిని యష్మిని హాస్పిటల్కి తీసుకొని వచ్చారు. ఇప్పుడు అంతా నార్మల్గా ఉండటంతో కార్తీక్తో బాబుని హాస్పిటల్కి తీసుకుని రా అని చెప్పింది. కార్తీక్ కూడా ఓకే అని దాక్షాయినికి చెప్పి ఇంటికి వచ్చి గంగా యశ్వంత్ ఇద్దరిని హాస్పిటల్కి తీసుకుని వచ్చాడు. యశ్వంత్ ఏడుస్తూ, నానమ్మ అమ్మకు ఏమయ్యింది, ఎందుకు అలా ఏడుస్తుంది అని భయంగా అడిగాడు. ఏమీ కాలేదు నాన్న, అమ్మకి బాగానే ఉంది, ఇదిగో ఇప్పుడు నీకు చెల్లి పుట్టింది అంటూ తన చేతుల్లో ఉన్న చిన్ని బేబీని యశ్వంత్కి చూపించింది దాక్షాయిని. నిజమా, అమ్మ బాగానే ఉందా అని తన కళ్ళ ముందు కనిపిస్తున్న తన చెల్లిని చూడటం కంటే కూడా తన తల్లి బాగానే ఉందా అనే ఫస్ట్ క్వశ్చన్ యశ్వంత్ నోటి నుండి రావటంతో ఆ మాటలు అప్పుడే కళ్ళు తెరిచి విన్న యష్మికి అయితే చాలా హ్యాపీగా అనిపించింది. నా బంగారు కొండ, నీకు అమ్మంటే ఎంత ప్రేమరా, ఇలా అమ్మ గురించి కంగారు పడిపోతున్నావు. ఈరోజు నీ బర్త్డే కదా, అందుకే అమ్మ నీకోసం చెల్లిని గిఫ్ట్గా ఇచ్చింది, మరి నీకు అమ్మ ఇచ్చిన గిఫ్ట్ నచ్చిందా అంటూ రుద్ర కొడుకుని దగ్గరకు తీసుకొని చెప్పాడు. అమ్మకు ఏమీ కాలేదు, బాగానే ఉంది, ఇదిగో చూడు ఇప్పుడే కళ్ళు కూడా తెరిచింది అంటూ కళ్ళు తెరిచి వాళ్ళ వైపే చూస్తున్న యష్మిని చూపించి మరీ చెప్పాడు రుద్ర. అమ్మా నీకేమీ కాలేదు కదా, నువ్వు అలా అరుస్తూ ఏడుస్తూ నొప్పి అంటూ ఉంటే నాకు చాలా అంటే చాలా భయం వేసింది అంటూ పక్కనే కూర్చొని తన తల్లి చేతి మీద పడుకుంటూ అన్నాడు యశ్వంత్. నాకేమీ కాలేదురా, నేను బాగానే ఉన్నాను, నీకోసం చెల్లి వచ్చింది అని చెప్పటంతో అప్పుడు యశ్వంత్ బెడ్ దిగి ఉయ్యాలలో పడుకొని ఉన్న తన చెల్లి దగ్గరకు వచ్చి చెల్లి చేతిని తన చేత్తో పట్టుకున్నాడు. అమ్మా చెల్లి భలే ఉంది చూడు, నా చేతిని ఎలా పట్టుకుందో, నాకు చెల్లి భలే నచ్చేసింది అని తన వేలిని పట్టుకున్న పాప చేతిని తన తల్లికి చూపిస్తూ ఆనందంగా చెప్పాడు యశ్వంత్. అందరూ కూడా ఆ మూమెంట్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
నేత్ర హాస్పిటల్కి వెళ్తుంటే నేను కూడా హాస్పిటల్కి వస్తాను బావా అని అన్నది సాత్విక. నువ్వు ఈ టైంలో హాస్పిటల్కి రావటం అవసరమా, వద్దులే అని చెప్పి కూడా ఒక నిమిషం ఆలోచించి, సరే నీకు కూడా పాపని యష్మిని చూడాలి అనిపిస్తుంది కదా, రా, కానీ కేర్ఫుల్గా ఉండాలి అని ఆమెకు 1కి 10 జాగ్రత్తలు చెప్పి అప్పుడు ఆమెను హాస్పిటల్కి తీసుకుని వచ్చాడు నేత్ర. నేత్ర హాస్పిటల్కి వచ్చి పాపని చూసి, నువ్వు చాలా లక్కీ రుద్ర, నీకు పాప పుట్టింది అంటూ పాపని తన చేతుల్లోనికి తీసుకుని మురిసిపోయాడు నేత్ర. తనకే కూతురు పుట్టినంతగా మురిసిపోయాడు. పాపని చూసి నేత్ర అలా మురిసిపోతూ ఉండటంతో సాత్విక కూడా తనకే తెలియకుండా తన చేతిని పొట్ట మీద పెట్టుకొని, రేపు మీరు పుట్టిన తర్వాత కూడా మీ నాన్న ఇలానే మిమ్మల్ని ఎత్తుకొని దగ్గరకు తీసుకొని ఆనందంతో మురిసిపోతాడురా, నిజంగా ఆ మూమెంట్ ఎంత బాగుంటుందో అని మనసులో అనుకుంది. రుద్ర, పాప చాలా ముద్దుగా ఉంది, అచ్చం నీలాగే ఉందిరా అని కనీసం పాప నుండి చూపు కూడా తిప్పుకోకుండా పాప వైపే చూస్తూ అన్నాడు నేత్ర. రేయ్, మరీ ఎక్కువగా నువ్వు నా కూతురు వైపు చూడొద్దు, నా కూతురికి దిష్టి తగులుతుందేమో, నీ దిష్టే తగిలి నా కూతురు ఏడ్చిందో నిన్ను ఈ చుట్టుపక్కల 10 కిలోమీటర్ల దూరంలో ఉండే విధంగా చేస్తాను. రేపు నీకు కూడా కూతురు పుడుతుంది కదా, అప్పుడు నీ ఇష్టం, అలా నీ ఇష్టం వచ్చినంతసేపు చేతుల్లో పెట్టుకొని చూసుకో, కానీ నా కూతుర్ని మాత్రం వదిలిపెట్టేశాయి అని నేత్ర చేతిలో నుండి తన కూతుర్ని తీసేసుకున్నాడు రుద్ర. రేయ్, ఇది నీకు మరీ అన్యాయంలా అనిపించటం లేదురా, కనీసం నన్ను చూడను కూడా చూడనివ్వటం లేదు, మరీ ఇంత కుళ్ళు పనికిరాదురా నీకు అని మూతి అష్టవంకర్లు తిప్పుతూ అన్నాడు నేత్ర. ఈ మాట రేపు నీకు కూడా కూతురు కొడుకు పుడతాడు కదా, అప్పుడు చెప్పు అని తన కూతురుని నేత్రకి కనిపించకుండా జాగ్రత్తగా తన చేతుల్లోనే పొదివి పట్టుకుంటూ అన్నాడు రుద్ర. వాళ్ళ మాటలు వింటున్న యష్మి సాత్విక ఇద్దరికి తల కొట్టుకునే సిచ్యువేషన్. వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్సా లేదంటే బెస్ట్ ఎనిమీసా? ఎప్పుడు కొట్టుకుంటారో ఎప్పుడు కలిసిపోతారో అర్థమే కాదు. కానీ వాళ్ళిద్దరు మాత్రం రుద్ర నేత్ర ఇద్దరి మధ్యలోనికి ఇన్వాల్వ్ అవ్వాలి అని అస్సలు అనుకోవటం లేదు. ఎందుకంటే రుద్రనేత్ర ఇద్దరి మధ్యలో ఇన్వాల్వ్ అయితే సాత్విక యష్మి పరిస్థితి మరీ అధ్వానంగా ఉంటుంది, రోట్లో పచ్చడి మాదిరి అయిపోతుంది అనేది వాళ్ళిద్దరికీ తెలుసు. అందుకే జరిగేది చూస్తూ ఉంటారు తప్ప మధ్యలో ఇన్వాల్వ్ అవరు.
బావా, ఇక్కడ నువ్వు ఒక విషయం గమనించావా? ఈరోజు యశ్వంత్ బర్త్డే, అలానే నీ కూతురు కూడా ఈరోజే పుట్టింది. కొడుకు కూతురు ఇద్దరిది బర్త్డే ఒకే రోజు అయ్యింది అని నవ్వుతూ చెప్పింది సాత్విక. అవును కదా, అసలు ఆ విషయమే మర్చిపోయాను. వీడి బర్త్డే చాలా గ్రాండ్గా చెయ్యాలి అని యష్మి అనుకుంది. అన్ని ఏర్పాట్లు కూడా చేసేశాం. కానీ చూడు, ఇక్కడ హాస్పిటల్లో ఇలా మనం ఉండవలసిన సిచ్యువేషన్, వాడి బర్త్డే ఇక్కడ జరుగుతుంది అని నవ్వుతూ యష్మి వైపు చూస్తూ అన్నాడు రుద్ర. యష్మి నవ్వుతూ, నీ మొగుడు నా మొగుడు ఇద్దరూ కలిసి మనిద్దరికీ పిల్లలు ఒకే రోజు పుట్టాలి అని కోరుకున్నారు. కానీ విచిత్రం చూసావా సాత్విక, నాకు పుట్టిన ఇద్దరు పిల్లలు కూడా ఒకే డేట్లో పుడుతున్నారు, పుట్టారు కూడా అని అన్నది. ఏంటే ఇప్పుడు మీ గోల, అనుకున్నవి అన్నీ జరుగుతాయా ఏంటి? ఏదో సరదాగా అనుకుంటాం, సరదాగా అనుకున్నవన్నీ జరగాలి అని రూల్ లేదు కదా అని పక్కన ఉన్న దాక్షాయిని చిరుకోపంగా అన్నది. వాళ్ళ మాటలు ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్తే ఆ తర్వాత తన కొడుకులు ఇద్దరు బాధపడతారు ఏమో అని మనసులో అనుకొని అన్నది. రేవంత్ రేవతి ఇద్దరూ కూడా నేత్ర వాళ్ళు అక్కడ ఉన్నప్పటికే వచ్చేశారు. రేవతి వచ్చిన వెంటనే యష్మిని దగ్గర కూర్చొని, నువ్వు బాగానే ఉన్నావు కదా అని తన కూతురు ఫేస్ అంతా కూడా తడుముతూ ప్రేమగా అడిగింది. అమ్మా, నేను బాగానే ఉన్నాను, నాకేమీ కాలేదు అని నవ్వుతూ చెప్పింది యష్మి. అమ్మాయ, నీకేమీ కాలేదు అని అప్పుడు రేవతి గుండెల మీద చేతులు వేసుకుని, ఇంతకీ పాప పుట్టింది అన్నారు, ఏది నా మనవరాలు ఎక్కడా కనిపించటం లేదే అని రేవతి పక్కన ఉన్న ఉయ్యాలలో పాప కనిపించకపోవటం, అంతకు మించి యష్మి ఒడిలో పక్కన కూడా పాప కనిపించకపోవటంతో ఎక్కడ ఉందా అని చుట్టూ చూస్తూ అడిగింది. నేత్ర గుర్రుగా రుద్ర వైపు చూస్తూ, ఏరా నాకంటే నీ కూతుర్ని చూపించటం లేదు ఓకే, కనీసం వాళ్ళ అమ్మమ్మ తాతయ్యకైనా నువ్వు చూపిస్తావా, లేకపోతే నీ గుండెల్లోనే ఇలానే నీ కూతుర్ని దాచిపెట్టుకుంటావా అని వెటకారంగా, అంతకు మించి రుద్ర తన కూతుర్ని నేత్రకి చూపించటం లేదు అనే కోపంతో పళ్ళు నూరుతూ అడిగాడు నేత్ర. పోరా, నా కూతుర్ని నేను ఎవ్వరికీ చూపించను అని రుద్ర అంటుంటే యష్మి రుద్రా అని పిలిచింది. అంతే, అప్పటి వరకు తన కూతురిని దాచిపెట్టుకున్న రుద్ర ఇక తప్పదు అని అనుకొని రేవంత్ రేవతి ఇద్దరికీ కూడా తన కూతుర్ని అలా చూపించి వెంటనే దాచిపెట్టేసుకున్నాడు. ఏదో మెరుపు తీగ అలా వచ్చి వెళ్ళిపోమ్మా అన్నట్లుగా చూపించాడు. కనీసం వాళ్ళు ఫేస్ కూడా సరిగా చూడలేదు పాపతి.
రుద్ర చేస్తున్న పనికి అయితే సాత్వికకి నవ్వొచ్చి నవ్వు ఆపుకోలేక గట్టిగా నవ్వేసింది. రేవంత్కి అక్కడ సిచ్యువేషన్ అర్థమై, రుద్ర ఇప్పుడు నువ్వు కూతుర్ని ఎంత దాచుకున్నా రేపు ఇదిగో నేను నా కూతుర్ని ఇచ్చి నీకు పెళ్లి చేసి నీ ఇంటికి పంపించినట్లుగా నువ్వు కూడా రేపు నీ కూతుర్ని పెళ్లి చేసి మరో ఇంటికి పంపించేయాలి, తప్పదు, అర్థమవుతుందా అని రుద్రకి మాత్రమే వినపడే విధంగా అన్నాడు. నేను అలా ఎందుకు చేస్తాను? నేను నా కూతురికి పెళ్లి చేసి అత్తారింటికి పంపించను, అల్లుడినే నా ఇంటికి ఇల్లరికం తెచ్చుకుంటాను అని రుద్ర అంటుంటే ఆ మాటలకి సాత్విక ఇంకా గట్టిగా నవ్వుతుంది రుద్ర పిచ్చి ప్రేమను చూసి. నీ కూతురు నీ దగ్గరే ఉండాలి అని అల్లుడిని ఇల్లరికం తెచ్చుకుంటావు, బాగానే ఉంది, మరి నీ కొడుకుని పక్కింటికి ఇల్లరికం పంపిస్తావా అని వెటకారంగా అడిగాడు నేత్ర. ఆ అవసరం నా కొడుక్కేంటి? అయినా సంధ్య అటువంటి పిచ్చి పిచ్చి కండిషన్స్ ఏమీ పెట్టదులే, నా చెల్లెలు కదా, మంచిది, ఖచ్చితంగా మహానే నా ఇంటికి వస్తుంది కాబట్టి నా పిల్లలు ఇద్దరూ కూడా నా కళ్ళ ముందే ఉంటారు. నీకు మరీ కుళ్ళు ఎక్కువైపోయిందిరా నా పిల్లలిద్దరినీ చూసి. నీకు పిల్లలు కావాలి అంటే నువ్వు పంపించుకో, నేను మాత్రం ఎక్కడికి పంపించను. నీకు కూతురు కొడుకు పుట్టారనుకో, కూతురునేమో పెళ్లి చేసి అత్తారింటికి, కొడుకుని కూడా పెళ్లి చేసి అత్తారింటికి ఇల్లరికం పంపించుకో అని మూతి 30 వంకర్లు తిప్పుతూ అన్నాడు రుద్ర. రుద్ర మాటలకి, రుద్ర ఫేస్ ఎక్స్ప్రెషన్స్కి సాత్విక ఆపకుండా నవ్వుతూనే ఉంది. ఆ నవ్వులోనే ఆమెకు పొట్టలో నొప్పి మొదలయ్యింది. సాత్వికనే కాదు, రుద్రలో ఉన్న పొసెసివ్ని చూసి అందరూ కూడా నవ్వుకున్నారు. యష్మి ఒక్కటి మాత్రం ఏడవలేక నవ్వినట్లుగా తల కొట్టుకుంది. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న ఆమె సడన్గా తన పొట్ట మీద చేతులు వేసుకుని మరో చేతిని నేత్ర భుజం మీద వేసి బావా అని భారంగా పిలిచింది. రుద్ర మాటలకి అది కూడా చూస్తాన్రా, రేపు ఏం చేస్తావు అని అంటూ ఉన్నవాడు సాత్విక తనని బావా అని పిలవటంతో, నీకేమైందే, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, నువ్వు కూడా నీ బావకి సపోర్ట్ చేస్తున్నావా ఏంటి అని అంటూ సాత్విక వైపు తిరిగాడు. అప్పటికే ఆమె పొట్ట మీద చేతులు వేసుకుని ఇబ్బంది పడుతూ ఉండటం గమనించి, సాత్విక ఏమైంది ఏమైంది అంటూ ఆమెను జాగ్రత్తగా పట్టుకొని పక్కనే ఉన్న చైర్లో ఇబ్బంది లేకుండా కూర్చోబెట్టాడు. బావా నొప్పి నొప్పి ఎక్కువవుతుంది బావా, తట్టుకోలేకపోతున్నాను అని అప్పటికే తట్టుకోలేక నొప్పికి కళ్ళ వెంట కన్నీరు వస్తుంటే ఏడుస్తూ చెప్పింది సాత్విక.
అలా సాత్విక ఏడుస్తుంటే నేత్ర కంగారు పడిపోతుంటే పక్కనే ఉన్న రేవంత్ నేత్ర పక్కకు వచ్చి, కంట్రోల్ కంట్రోల్ నేత్ర, నువ్వు ధైర్యంగా ఉండు, ఫస్ట్ తనకి కొంచెం ఊపిరానివ్వండి, నేను వెళ్ళి డాక్టర్ని పిలుచుకొని వస్తాను అని చెప్పి రేవంత్ స్పీడ్గా బయటకు వెళ్ళిపోయాడు. అప్పటి వరకు తన కూతుర్ని తన గుండెల్లోనే జాగ్రత్తగా పొదివి పట్టుకొని ఎవరికీ కనిపించకుండా జాగ్రత్త పడుతూ ఉన్న రుద్ర కూడా తన కూతుర్ని యష్మి చేతుల్లో పెట్టేసి, సాత్విక నీకేమీ కాదు అంటూ సాత్విక చేతిని పట్టుకున్నాడు. మరి ఇప్పుడు సాత్విక సిచ్యువేషన్ ఏంటి చూద్దాం.